Lanka, it's a very different film అండి. సో ఎస్పెషల్లీ లేడీస్ అందరూ వీళ్ళు హ్యాపీగా చూడొచ్చు. అండ్ నా క్యారెక్టర్ is very చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఇప్పటికే పోస్టర్స్ చూసి అర్థమై ఉంటుంది, టీజర్స్ అవి చూసి. సో it's telepathy అనే పాయింట్ మీద చేసిన ఫిలిం. సో డెఫినెట్గా మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. దయచేసి అందరూ వెళ్ళి ఒకసారి హ్యాపీగా ఈ సినిమా చూడండి. Thank you. నా character is a very independent woman, 35 to 40 plus 40 మధ్యలో ఉండే ఒక ఏజ్ గ్రూప్ క్యారెక్టర్. ఇండివిజువల్గా ఉంటుంది, వెరీ అడమెంట్, వెరీ అరగెంట్గా కనిపిస్తుంది, but very kind hearted and different shade అండి. టోటల్గా నేను చేసిన సినిమాలకి ఈ సినిమాకి అసలు సంబంధం ఉండదు. వితౌట్ మేకప్ అని గెటప్ కూడా చాలా డిఫరెంట్ అండ్ చాలా బాగా వచ్చింది. I hope మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఈ సినిమాలో ఒకే ఒక సాంగ్ ఉంటుందండి, that situation song. And ఈ సినిమాకి లైక్ ప్రాణం అంటే photography and music, like RR చాలా బాగుంది. ఎందుకంటే ఈ థ్రిల్లర్ బేస్డ్ మూవీస్ ఏంటంటే RR is very much important. So అలా చూసుకున్నారంటే శ్రీమణి గారు is very lucky to have ఈ కైండ్ ఆఫ్ మ్యూజిక్ డైరెక్టర్ దొరకడం. He's very good, too good. చాలా బాగా చేస్తారు.